మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 9-10 వచనాలలో ఇలా రాయబడి ఉంది. మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మొదలను మనలను ప్రేమించి తన కుమారుని ఈ లోకమునకు పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. దేవుడు ప్రేమ గలవాడు, దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు ప్రేమై ఉన్నాడు. మొదట ఆయన మనలను ప్రేమించి, యోహాను సువార్త 3వ అధ్యాయము 15-16 వచనాలలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించి కాగా తన అద్వితీయ కుమారుని ఈ లోకమునకు అనుగ్రహించెను. గురజాడ అప్పారావు కవి గారు అన్నారు కదా, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. ఆయన మనలను ప్రేమించాడు. ఎందుకంటే తన పోలిక చొప్పున, లైటింగ్ వద్దులే, తన స్వరూపము చొప్పున ఆయన మనల్ని నిర్మించాడు. కానీ ఆజ్ఞ అతిక్రమించి దేవుని సహవాసం కోల్పోయాం. దేవుడే యేసుక్రీస్తు నామములో ఈ లోకానికి వచ్చి మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన శిలువలో బలియాగమయ్యాడు. రోమాపత్రిక 5వ అధ్యాయము 8వ వచనములో, ఎట్లనగా దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. మనమింకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు అర్పించుకున్నాడు, బలియాగమయ్యాడు, చనిపోయాడు. రోమపత్రిక 4:25లో ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనలను నీతిమంతులుగా తీర్చబడుటకై ఆయన లేపబడ్డాడు. ఆయన మనలను ప్రేమించి, అందుకే పౌలు అన్నారు గలతీ పత్రిక 2:20లో, జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను బలిగాను అర్పణముగాను అర్పించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాడు. ఒకటి, ఆయన మనలను ప్రేమించాడు. రెండవ మాట, ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయము 7-8 వచనాలలో ఇశ్రాయేలును గురించి ఏమంటాడంటే, మీరేదో ఎక్కువ జనమని కాదు, ఆయన ప్రేమించి తన కొరకు ఏర్పరచుకొనెను అనే మాట మనం చూస్తాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయములో జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తులో ఆయన మనలను ఏర్పరచుకొనెను అనే మాట మనం చూస్తాం. సమూయేలు అంటాడు కదా, మొదటి సమూయేలు గ్రంథం 12:22లో, ఆయన మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, ఆయన మీ యందు బహు ఇష్టము గలవాడై అనే మాట మనం చూస్తాం. అందుకని భక్తులు ఏం చేయాలంటే ప్రభును స్తుతించాలి. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ నామమునకే మహిమ కలుగునుగాక. జగత్ పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పరచుకున్నాడు. మూడవ మాట, ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయము 13వ వచనములో ఆయన మనలను ఏర్పరచుకున్నాడు, ప్రేమించి ఆశీర్వదించాడు. ఆయన మనలను ప్రేమించి ఆశీర్వదించెను అనే మాట మనం చూస్తాం. అబ్రహామును అన్ని విషయములలో దేవుడు ఆశీర్వదించెను అనే మాట మనం చూస్తాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనములో మన తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను అనే మాట మనం చూస్తాం.
యోబును గురించి సాతానుడే సాక్ష్యం ఇస్తున్నాడు. అతడు ఊరికే గొప్పవాడయ్యాడా? అతని చేతి పనిని నువ్వు దీవించుట చేత ఆ దేశములో అతడు గొప్పవాడాయను. సాతానుడే యోబును గురించి పరలోకములో ప్రభు ఎదుట సాక్ష్యమిస్తున్నాడు. నీవు అతని చేతి పనిని దీవించుట చేత. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 5వ వచనములో బిలాము దేవుని ప్రజలను శపించడానికి వెళ్ళాడు. మన ప్రేమగల దేవుడు ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 5వ వచనములో ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చాడండి.
ఆశీర్వాదం.
ఆ శాపమును ఆశీర్వాదముగా.
ఆశీర్వాదం.
నెహెమ్యా గ్రంథం 13:2లో కూడా అదే మాట చూస్తాం. దావీదు కూడా అదే అంటాడు కదా, వాడు పలికిన శాపమునకు బదులుగా దేవుడు నాకు మేలు చేయును. ఐదవ మాట, ఆయన మనలను ప్రేమించి.